హలో ఫ్రెండ్స్, ఇప్పటివరకు మీరు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయనట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేయడం మర్చిపోవద్దు. ఫ్రెండ్స్, సింగపూర్లో వెదర్ ఎలా ఉండిద్దంటే మన ఇండియా లాగానే ఉండిద్ది. కాకపోతే ఇది ఒక దీవి కాబట్టి ఇక్కడ వర్షాలు ఎక్కువగా పడతాయి, అదేవిధంగా ఎండలు కూడా ఎక్కువగా కాస్తాయి అన్నమాట. సో అదిగాక ఏంటంటే ఇప్పుడు సమ్మర్ కాబట్టి సమ్మర్లో అయితే ఎండలు అయితే చాలా ఎక్కువ ఉండయి. సేమ్ టైం ఏంటంటే ఒక టూ డేస్కి త్రీ డేస్కి వర్షం కూడా పెద్ద పెద్ద వర్షాలు పడుతున్నాయి. ఇక్కడ చూశారు కదా, ఇవి మొత్తం కూడా బీచ్ సైడ్ పబ్బులు అనమాట. సో ఇక్కడ ఏంటంటే సమ్మర్ కాబట్టి ఎక్కువగా ఫారినర్స్ మొత్తం కూడా ఈ సమ్మర్లో వచ్చే వాళ్ళకి ఇలాంటి బీచ్ సైడ్ పబ్బుల్లోకి వచ్చి ఎక్కువగా తిరుగుతుంటారు. అలాంటి పబ్బుల్లో ఏంటంటే డైలీ ఫైవ్ హండ్రెడ్ డాలర్స్ తీసుకుంటారనమాట. అంటే ఒక్కొక్కరికి ఒక్క రోజుకి వచ్చి ఫైవ్ హండ్రెడ్ డాలర్స్, అంటే ఇండియన్ కరెన్సీలో చూసుకున్నట్లయితే ముప్పై వేలు అనమాట. సో వాళ్ళు మార్నింగ్ వచ్చి ఈవినింగ్ దాకా పబ్లో ఎంజాయ్ చేయొచ్చు. ఫుడ్డు మందు మొత్తం కూడా వాళ్ళే పెడతారు. అక్కడ స్విమ్మింగ్ పూల్స్ ఉంటాయి, స్విమ్మింగ్ చేయొచ్చు. సో ఇక్కడ చూసుకున్నారు కదా, ఇది మొత్తం కూడా బీచ్ అనమాట. బీచ్ కూడా ఎలా ఉండిద్ది అంటే ఇక్కడ చాలా పెద్దగా ఉండిద్ది. ఇప్పుడు ఏంటంటే సమ్మర్ కాబట్టి వెకేషన్కి అని చెప్పేసి అన్ని చుట్టుపక్కల దేశాల వాళ్ళు మొత్తం కూడా ఎక్కువ సింగపూర్ వస్తారనమాట. అంటే సింగపూర్ చాలా బాగుండిద్ది కాబట్టి చూడటానికి ఎక్కువగా వస్తారు. సో అందువల్ల ఈ బీచ్లు మొత్తం కూడా ఫుల్ అయినాయి అనమాట. అంటే మీరు ఇక్కడ చూసుకున్నట్లయితే ఇక్కడంతా కూడా చాలామంది ఫారినర్సే ఉన్నారు. వీళ్ళంతా వెకేషన్కి వచ్చిన వాళ్ళు అనమాట. ఇంకా లోకల్ వాళ్ళు కూడా వెళ్తుంటారు. సో ఎదురుగానే వచ్చేది సెవెన్ లెవెన్ అని ఇక్కడ చిన్న సూపర్ మార్కెట్ అనమాట. అంటే మనం బీచ్లో కావాల్సినవి మొత్తం కూడా అక్కడ దొరుకుతాయి అనమాట. అంటే బీచ్లో సంబంధించిన మొత్తం చిన్నపిల్లలు ఆడుకోవటానికి, లేకపోతే మనకి బీచింగ్ బీచ్లో వేసుకునే షార్ట్లు కానీ, ఇంకా ఏదన్నా టీ షర్ట్లు, బాల్స్ అవన్నీ కూడా అక్కడ దొరుకుతాయి. దాంతోపాటు ఫుడ్ ఐటమ్స్, కూల్ డ్రింక్స్ కూడా మొత్తం అక్కడ దొరుకుతాయి అనమాట. సో ఇక్కడ చూశారు కదా, మొత్తం బీచ్ మొత్తం కూడా జనాలతో ఫుల్ అయిపోయింది. యాక్చువల్గా ఈ బీచ్ ఏంటంటే ఆర్టిఫిషియల్గా క్రియేట్ చేశారనమాట. అంటే ఇక్కడ ఉన్న ఇసుక మొత్తం కూడా పక్క దేశాలు అంటే మలేషియా నుంచి, ఇండోనేషియా నుంచి తీసుకొచ్చారు ఇసుక మొత్తం. చాలా మెత్తగా ఉండిద్ది అనమాట ఇసుక. అంటే బీచ్లో పనుకోవటానికి కానీ మొత్తం కన్వీనియంట్గా వచ్చిన విజిటర్స్ మొత్తం ఎంజాయ్ చేయటానికి అని చెప్పేసి ఇసుక మొత్తం కూడా పక్క దేశాల నుంచి తీసుకొచ్చారు. బాగుంది. సో ఇక్కడ ఏంటంటే ఈ బీచ్ల్లో ఫారినర్స్ ఎక్కువ స్విమ్మింగ్ చేస్తారు, మనోళ్ళు ఎక్కువ స్విమ్మింగ్ చేయరు ఇక్కడ, వాటర్ బాగోవు కాబట్టి. చూస్తున్నారు కదా, వీళ్ళు మొత్తం కూడా ఏంటంటే ఆ స్విమ్మింగ్ చేసేవాళ్ళు మొత్తం కూడా ఫారినర్స్. ఇక్కడ ఏంటంటే విజిటింగ్ ప్లేసులు కూడా చాలా ఉంటాయి అన్నమాట ఈ బీచ్ దగ్గర. సో అందువల్ల ఎక్కువ మంది జనాలు వస్తున్నారు. బీచ్లో చూసుకున్నట్లయితే ఎక్కువగా ఇక్కడ తాటి చెట్లు, కొబ్బరి చెట్లు ఇలాంటివన్నీ పెద్ద పెద్దవి పెట్టేశారనమాట. అంటే ఆర్టిఫిషియల్గా క్రియేట్ చేసింది కాబట్టి చూడటానికి బాగుంటాయి అని చెప్పేసి ఈ చెట్లు మొత్తాన్ని కూడా తీసుకో ఎక్కడి నుంచో తీసుకొచ్చి ఇక్కడ నాటారు. సో బా చాలా బాగుండిద్ది అనమాట బీచ్ కూడా. ఇంకా మొత్తం ఇక్కడికి వచ్చిన వాళ్ళు ఏంటంటే సాయంత్రం అయ్యాలకి ఇక్కడంతా ఫోటోషూట్ ఎక్కువగా జరిగిద్ది. అంటే వచ్చిన వాళ్ళు అక్కడ అక్కడ ఎండ మొత్తం పోయి చల్లగా వచ్చేటప్పుడు ఫొటోస్ బాగా వస్తాయి అని చెప్పేసి అందరూ కూడా ఫొటోస్ తీసుకుంటూ ఉంటారన్నమాట. సో ఇక్కడ చూసుకున్నట్లయితే వీళ్ళంతా ఏం చేస్తారంటే పిల్లలకి కూడా హాలిడేస్ కాబట్టి వెకేషన్కి అని చెప్పేసి ఇక్కడ తీసుకొచ్చేసి ఫుడ్ తీసుకొచ్చుకొని ఈ బీచ్లోనే ఫుడ్ తినటం కానీ, కాసేపు స్విమ్మింగ్ చేయటం, ఆ ఇసుకలో పిల్లలు ఆడిపించుకోవటం అలా చేస్తూ ఉంటారు. సో ఇక్కడ మొత్తం కూడా ఈ బీచ్ సైడ్ మొత్తం తిరగటానికి కూడా ఫ్రీ బస్సులు ఉంటాయి అన్నమాట. ఇక్కడ ఇక్కడ ఒక ఐలాండ్ కాబట్టి ఇది ఫ్రీ ఫ్రీ బస్సులు ఉంటాయి. సో ఆ బస్సులు ఎక్కామంటే బస్సులో మొత్తం ఈ ఐలాండ్ మొత్తం చుట్టూ చూపిస్తారనమాట. సో ఇక్కడ చిన్నపిల్లలు ఆడుకునే గేమ్స్ కూడా కొన్ని ఉంటాయి. ఇంకా అదే విధంగా ఏంటంటే ఇక్కడ రిసార్ట్స్ కూడా ఉంటాయి అన్నమాట. అంటే వచ్చి అంటే ప్రైవేట్ రిసార్ట్స్, దాంట్లో పిల్లలకు సంబంధించిన గేమ్స్ ఉంటాయి. అదేవిధంగా పెద్దోళ్ళకి సంబంధించినవి కానీ స్విమ్మింగ్ పూల్స్ కానీ, ఇంకా గేమ్స్ అంటే వాటర్ వరల్డ్ ఉంటాయి కదా, అలాంటి గేమ్స్ కూడా ఇక్కడ ఎక్కువగా ఉంటాయి. సో ఇవన్నీ కూడా అవే అనమాట. ఇవన్నీ ప్రైవేట్ స్విమ్మింగ్ పూల్స్. వాటిలోకి వెళ్ళాలంటే మనం మనీ పే చేసి వెళ్ళాలి. మొత్తం కూడా ఫారినర్స్ ఎక్కువగా ఇలాంటి వాటిలో పార్టిసిపేట్ చేస్తుంటారు. ఆ అవతల సైడ్ ఏమో ఇంకా గేమ్స్ ఉంటాయి అన్నమాట. పైనుంచి వాటర్లో కిందకు వచ్చేసడం అట్లా ఉంటాయి. ఇక్కడ ఫుడ్ కోర్ట్స్ కూడా ఉంటాయి అన్నమాట. చుట్టుపక్కల అన్నీ కూడా చిన్న చిన్న ఫుడ్ ట్రక్స్ ఉంటాయి. ఇక్కడికి వచ్చిన వాళ్ళు ఫుడ్ తినాలనుకుంటే ఆ ఫుడ్ ట్రక్స్ దగ్గరికి వెళ్ళి తింటుంటారు. సో ఇండియాకి సంబంధించినవి అయితే చాలా తక్కువ ఉంటాయి అన్నమాట. అన్ని ఎక్కువగా కూడా ఫారినర్ ఫుడ్ ఎక్కువ ఉండిద్ది ఇక్కడ. ఇక్కడ చూశారు కదా ఈ రిసార్ట్లో మొత్తం ఇక్కడ అంతా పిల్లల్ని తీసుకొచ్చేసి వదిలేశారు అక్కడ రిసార్ట్లో. అక్కడ చూశారు కదా రౌండ్ షేప్ పైపులు లాంటివి ఉన్నాయి. ఆ పైపులు ఎక్కి తిరుగుతూ ఉంటారన్నమాట. ఇంకా పక్కనకు వచ్చినట్లయితే ఇక్కడ గల్ఫ్ స్టేడియం ఒకటి ఉంది. దీంట్లో అయితే గేమ్స్ ఆడుకుంటూ ఉంటారు ఇక్కడ వాళ్ళు. సో ఇక్కడ మొత్తం కూడా అంతా పార్క్ లాగా ఉంది. ఇది మొత్తం కూడా ఏంటంటే వాళ్ళు గల్ఫ్ ఆడుతూ గేమ్ ఆడుతుంటారన్నమాట. ఇంకా ఇక్కడ చూసుకున్నట్లయితే ఈ మొత్తం కూడా ఏంటంటే ఇక్కడ లోపల సెంతోసా అనే ఐలాండ్ ఉండిద్ది. సో ఆ ఐలాండ్లో అనమాట ఈ బీచ్ లోపల పై సైడు. సో ఇక్కడ మొత్తం ఏంటంటే సాటర్డే సండే వచ్చేళ్ళకి ఫుల్గా ఉంటారన్నమాట. జనాలు మొత్తం ఎక్కువగా ఈ ఐలాండ్కి వస్తారు. సమ్మర్ వచ్చిందంటే వేడి ఉండిద్ది కాబట్టి అందువల్ల సిటీలో ఇలాంటి ఐలాండ్లో ఏంటంటే చల్లగా ఉండిద్ది అని చెప్పేసి ఎక్కువ మంది ఇట్లా అంటే ఐలాండ్స్కి వస్తారు. సో ఎదురుగా చూస్తున్నారు కదా ఈ మొత్తం అవే పార్కుల్లో కానీ ఇది ఇక్కడ మొత్తం కూడా జనాలు మొత్తంతో ఫుల్ అయిపోయిందంట. ఇక్కడ ఏంటంటే వాళ్ళే ఇక్కడ ఈ రెస్టారెంట్ లాగా ఫుడ్ పెడతారు. అంటే మనం ఎంట్రీ ఫీజు కానీ ఇచ్చి కానీ లోపలికి వెళ్ళామంటే దాంట్లోనే ఇంక్లూడ్ అయిద్ది అనమాట. అన్ని గేమ్స్ ఆడుకోవటం కానీ, ఫుడ్ కానీ, స్విమ్మింగ్ చేయటం కానీ, ఇంకా అక్కడ మొత్తం ప్రతి ఉండ ప్రతి దాన్ని కూడా మనం యూజ్ చేసుకోవచ్చు. ఇక్కడ చూశారు కదా ఈ మొత్తం కూడా ఏంటంటే ఫ్యామిలీస్ ఫ్యామిలీస్ వచ్చేదాను కింద ఒక క్లాత్ ఎత్తుకొచ్చుకుంటారు. క్లాత్ పరుచుకొని ఇంకా పిల్లలతో ఇక్కడ ఎంజాయ్ చేస్తూ ఉంటారు అన్నమాట. వీళ్ళంతా కూడా ఏంటంటే బీచ్లో మునిగేవాళ్ళు.
ఈ పక్కన కూడా ఏంటంటే బీచ్ సైడ్ చెట్లు కూడా ఎక్కువ ఉంటాయి. సో ఏదైనా మనం ఈ ఎండగాని ఎక్కువగా ఉన్నప్పుడు అలాంటి చెట్ల దగ్గరికి వెళ్ళి కూర్చోవటం, ఇంకా ఏంటంటే బీచ్లో ఉండే ఉయ్యాలు ఉంటాయి కదా, అలాంటివన్నీ కూడా పెట్టుంటారన్నమాట బీచ్ సైడు. సో కావాలంటే మనం అక్కడికి వెళ్ళి కాసేపు రెస్ట్ తీసుకోవచ్చు. ఇవన్నీ కూడా ఏంటంటే పబ్లు, రెస్టారెంట్స్ ఇవన్నీ ఉంటాయి బీచ్ సైడ్, అవన్నీ కూడా ఉంటాయి. ఇంకా ఇక్కడ ఏంటంటే చిన్న చిన్న పడవలు ఉంటాయి, అవి కూడా మనం ఎక్కొచ్చు అనమాట.